Hello YouTube family, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకైతే కిచెన్లో లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఏం చేశానో చూపిస్తాను. బెండకాయ ఫ్రై చూడండి, చక్కగా పొడిపొడిలాడుతూ ఎలా వచ్చిందో. నేను ఏం చేస్తానంటే ఆనియన్ వేయకుండా ఐరన్ కడాయిలో చేశాను. చక్కగా పొడి పొడిగా అయితే వచ్చేసింది కర్రీ. పిల్లలు ఇలా ఎక్కువ ఇష్టపడతారు కదా మామూలుగా చేసిన దానికంటే, అందుకని చెప్పి అలా చేశాను. Good morning.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు, ఇదిగోండి ఒకవైపు కాకరకాయ కర్రీ చేస్తున్నాను మా కోసం, నాకు భక్తికి.
ఎవరికి?
మీరు తిన్నరు కాబట్టి మీకోసం వేరే కర్రీ చేసేసాను.
ఇది ఎవరికి?
ఇది పుష్కర్కి స్కూల్ కోసం లంచ్ బాక్స్ కోసం చేశాను బెండకాయ.
ఇది
వాడికి సేమియా ఉప్మా చేశాను టిఫిన్.
మరి నాకేది టిఫిన్?
ఇదిగోండి మీ టిఫిన్ వచ్చేసి ఓట్స్.
మరి ఇదేంటి?
ఇది నా కోసం టిఫిన్.
ఇంకేం చేస్తావు?
బెండకాయ పులుసు చేసి పెట్టాను, మీరు కాకరకాయ తినరని.
ఓకే, ఇది
ఇంకొకటి వాడి కోసం రైస్ కుక్ చేసి పెట్టేశాను లంచ్ బాక్స్ కోసం.
ఓకే.
ఇవేమో పాలు ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి, చక్కగా కాచి పెట్టాను తోడేయడానికి పెరుగు కోసం.
ఇంకేం చేస్తున్నావు ఇవాళ?
ఇంకా ఇవే స్పెషల్స్, ఇంక కొత్తగా ఏమి లేదు, అంతే.
అవునా? ఓకే, నెక్స్ట్ ఇది
వాడికి లంచ్ బాక్స్ కోసం రైస్ కలుపుతున్నాను అనమాట. వాడికి కలుపుకోవడం రాదు, ఇంకా కలిపి పెట్టు మమ్మీ అంటాడు.
అదేంటి వాడు ఇంత పెద్దోడయ్యాడు, వాడికి నేర్పాలి కదా నువ్వే.
నేర్పించాలి, కాకపోతే వాడికి కలుపుకోవడం రాదంటూ ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి కలిపి పెట్టేద్దామని చెప్పి కడాయిలోనే కలిపేస్తున్నాను.
ఆహా,
ఎందుకంటే బాగుంటుంది కడాయిలో కలుపుకుంటే. ఎప్పుడైనా కూర వండేసిన తర్వాత మూకుల్లో అన్నం కలిపితే చాలా టేస్ట్ ఉంటుంది.
అవునా?
అవును,
ఓకే. అవును, ఈ క్వాంటిటీ వాడికి సరిపోతుందా?
వాడు ఎక్కువ వద్దు ఎక్కువ వద్దు అంటాడు, స్కూల్లో ఎక్కువ తిండు అనమాట. సో ఫస్ట్ ముద్ద అయితే టేస్ట్ చేసి చూద్దాము. చాలా బాగుంది,
బాగుంది.
చాలా బాగా కుదిరింది. అన్నం ఇలా కొంచెం చల్లారిన తర్వాత పెడితే ఏమవుతుందంటే అందులో చెమటలాగా నీరులాగా రాదనమాట. అందుకని చెప్పేసి కలిపిన తర్వాత ఒక నిమిషం అలా ఉంచేసి పెడతాను నేను ఎప్పుడైనా. సమ్మర్ వస్తుంది కదా అని చెప్పి కొంచెం పెరుగన్నం కూడా పెడుతున్నాను వాడి కోసం.
స్కూల్కి వెళ్తున్నావా? చదువుకుంటున్నావా? ఇవాళ ఏంటి, ఇవాళ నేను స్కూల్కి వస్తాను మరి.
అన్నంది
అన్నం ఓకే, నేను స్కూల్కి వస్తాను. ఇవాళ టీచర్తో ఏం మాట్లాడాలి?
ఫీజు
ఫీజు ఒక్కటే కాదు బంగారం, నువ్వేం చేస్తున్నావో నాకు అసలు తెలియట్లేదు.
మా టీచర్లు ఉంటారు అక్కడ.
మొబైలు ఇటు ఇటు నాకు చెప్పు,
అడగండి మా అసలు.
పారిపోవడమే.
నాకు చెప్పు, నేను అంతే చెప్తా.
వాడి వాటర్ బాటిల్ తెచ్చుకురా,
అన్నం పెట్టుకున్నావా?
వాడి వాటర్ బాటిల్ ఇవ్వరా.
ఇంకేం తీసుకుంటున్నావు? రే అలాంటి తినకూడదురా ఎక్కువగా. అది ఆల్రెడీ టిఫినే బాగుంది, ఇంకా దానికి ఇంకా అది తోడు ఇంకా అవేంటి సాసులు, అలాంటి ఇన్స్టెంట్ సాసులు మంచివి కావంటారు.
మంచి తిను, పడేయకుండా. ఇదిగో బాటిల్.
వస్తే మా చెవుల్లో వాడి సౌండ్ పడకుండా పొరపాటున కూడా ఉండదు. ఎంత నిద్రలో ఉన్నా చెత్తబండి పాట వినగానే టక్కన గంట కొట్టినట్లు లేచేస్తా సండే అయినా. ఎందుకంటే డే బై డే వస్తాడు కాబట్టి కష్టం కదా మళ్ళీ. లేకపోతే నేను వెళ్ళి ఎక్కడో ఎత్తుకుని ఎత్తుకుని మళ్ళీ ఆ చెత్తని పారేయాలి.
ఎందుకు తర్వాత దాన్ని స్టాక్ చేసి ఉంచు.
స్టాక్ చేసి ఉంచితే ఇక్కడ ఏంటంటే సిటీలో స్మెల్ అది ఇది వస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి కదా.
నువ్వు మరీ ఎక్కువ ఎక్కువ శుభ్రం అనిపిస్తుంది.
అవును, నాకు ఓసిడి ఎక్కువ. నాకు కాకరకాయ ముక్కలు వేపాను కదా, ఇలా కొంచెం వేపి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుడులో చక్కగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆవాలు, జీలకర్ర, పల్లీలు, అలాగే శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇలా ఉప్పు, కారం, పసుపు, ఇంకా బెల్లం ఇది కొంచెం వేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువగా ఆయిల్ పట్టదు, కూర తొందరగా అయిపోతుంది, ప్లస్ చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇప్పుడు మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. అప్పుడు ఈ ఉప్పు కారం అంతా కూడా కాకరకాయ ముక్కలకైతే చక్కగా పడుతుంది. చాలా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా అయిపోతుంది. నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ డ్రాప్ ఒక్కొక్కటి పడుతూ లోపల మంచిగా ఉంటుంది కూర. తర్వాత చూపిస్తాను అయిపోయిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అని. ఫైనల్గా కాకరకాయ కూర అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెంసేపు మగ్గించేసుకుని కట్టేసిన తర్వాత చూసారా చక్కగా ఎర్రగా వేగింది, మంచిగా కూర మగ్గిపోయింది. అలాగే కలుపుకుంటే కూడా మనకు అన్నం అంతా కలుస్తుంది. ఇంకా లంచ్ కోసం అయితే నేను కీరా క్యారెట్ కట్ చేసి అయితే పెట్టేశాను ఇక్కడ. లంచ్ కోసం అయితే ప్రిపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయింది. మా రైసు, మా వారి కోసం బ్రౌన్ రైస్, ఇంకా రెండు కుక్ చేసేసాను, అన్నీ రెడీ చేసి పెట్టేశాను. సలాడ్ కట్ చేసుకున్నాను. ఇంకా లంచ్ చేయాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఓన్లీ పపాయానే తిన్నాను కాబట్టి త్వరగా ఆకలేస్తుంది. ఏదైనా కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలంటే ముందు రోజు కొంచెం ఏదైనా తిన్నాం అనుకోండి, తెల్లారి కొంచెం ఇలాగా ఒక బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ స్కిప్ చేసి ఫ్రూట్స్ లేకపోతే ఓట్స్ లైట్ ఫుడ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. అప్పుడు బాగుంటుంది మీకు కూడా ఈజీగా. ఇది ఒక వెయిట్ లాస్ టిప్ అండి, మర్చిపోకండి. మా పాప హాస్టల్ నుంచి వచ్చింది కదా, తనకి వచ్చిన ప్రతిసారి పేలు పడతాయి. నేను పేలు ప్రతిసారి చూసి చక్కగా శుభ్రం చేసి పంపిస్తా, మళ్ళీ పేలు పట్టించుకొని వస్తుంది అనమాట. నాకు ఇది మామూలు అయిపోయింది, తను తీసుకొని రావడం, నేను వాటిని బాగు చేయడం అనమాట. అలాగే జరుగుతూ ఉంటుంది తనది. సో అది సంగతులు, అది కబుర్లు. ఇంకా మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్ స్పెషల్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి తప్పకుండా. అలాగే వీడియో అలా చూస్తూ ఉంటారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదబ్బా. లైక్ ఇస్తే మీ సొమ్ము ఏమన్నా పోతుందా చెప్పండి? లైక్ ఇవ్వండి తప్పకుండా.
మా పిల్లల కోసం అయితే తినడానికి ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారు? చూడండి ఏం తీసుకొచ్చాను. వీళ్ళకేమో కోరికలు వస్తూ ఉంటాయి అన్నమాట ఇంటికి వస్తే హాస్టల్ నుంచి. అందుకని చెప్పి వేడి వేడిగా, ఇంకా కట్ అవ్వలేదండి అది. ఓకే, ఇప్పుడు కట్ అయింది. వేడి వేడి వెజ్ మంచూరియా, వావ్ బాగుంది. ఒకళ్ళకేమో ఇది కావాలన్నారు, ఇంకొకళ్ళకేమో చూపిస్తాను ఆగండి. ఇంకొకళ్ళ కోసం వేడి వేడి మంచూరియన్ రైస్. వావ్ బాగుంటుందండి, ఇక్కడ టేస్ట్ బాగుంటుంది, హైజెనిక్గా ఉంటుంది, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి పిల్లల కోసం అయితే తీసుకొని వచ్చాను ఇప్పుడే వెళ్ళి. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను అనమాట. అది సంగతి. మీ పిల్లలు కూడా ఇంతైనా హాలిడేస్లో లేదా హాస్టల్ నుంచి ఇంటికి వస్తే ఇలాగే అడుగుతుంటారా చెప్పండి మీరు? నేను వద్దని చెప్తా కానీ వినరు. అప్పుడప్పుడు తప్పదు కదా వాళ్ళకి, అంతే ఇక చేయాలి. టేస్ట్ చూడబోతున్నాను, వన్ పీస్ ఓన్లీ, నేను ఎక్కువ తిననండి. యాజ్ యూజువల్ బాగుంది. అలాగే వాడి రైస్ ఐటమ్ టేస్ట్ చూద్దాం.
वो तेरा ही है मेरा। क्यों मिक्स कर, सीधे मिक्स करते, रुक जा, आधा आधा कर देते। एक एक खा लेंगे तू भी।
చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి తిన్నాన్నారు, ఇంటికి తీసుకురమ్మన్నారు, అందుకని చెప్పేసి ఇంటికే తీసుకొని వచ్చాము. టేస్ట్ ఎలా ఉంది బోత్ ఆఫ్ you?
As usual.
వీళ్ళు ఎంత తెలివి అండి, రెండు తెప్పించుకుంటారనమాట. అది హాఫ్ హాఫ్ తింటారు, ఇది హాఫ్ హాఫ్ తింటారు.
రెండు టేస్ట్ అర్థమై.
అప్పుడు రెండు టేస్ట్లు వస్తాయి కదా.
Benefits of having siblings అన్నమాట.
అవునవును కరెక్టే, ఇలాగే ఉండాలి. Very good. Okay, మీ ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయండి. బాయ్.
బాయ్.
ఈరోజు మాకు డిన్నర్లోకి అయితే వెయిట్ లాస్ రెసిపీ అయితే చేయబోతున్నాను. దానికోసం ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి, అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి ఇద్దరికైతే. అదే ఒక్కరికి అనుకోండి హాఫ్ కప్పు పెసరపప్పు హాఫ్ కప్పు గోధుమ రవ్వ అయితే సరిపోతుంది. ముందుగా పెసరపప్పును అయితే కొంచెం వేయించుకోవాలి ఇలాగా. అలాగే అందులో వేసుకోవడానికి వెజిటేబుల్స్ మీ దగ్గర ఏమేమి ఉంటే అవి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్, మిర్చి, sweet corn, carrot, green peas అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. పెసరపప్పు అయితే వేగిపోయింది, పచ్చివాసన పోతే చాలు. సో అందుకని చెప్పేసి ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్లో ఒకటే స్పూను, చిన్న స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యితోనే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఆయిల్ వాడే కంటే. అందుకని చెప్పేసి నెయ్యి అయితే యాడ్ చేశాను. ఇక్కడ నెయ్యి కరిగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసాను, కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేస్తున్నాను. పెసరపప్పు వేసాం కదా, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇలా కూరగాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సేపు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, పచ్చివాసన పోయేదాకా. ఇక నేను ఆయిల్ ఏమీ వేయలేదు, ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేశాను అంతే.
ఒక చిటికెడు అంటే కొంచెం ఫ్లేవర్ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఈ కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను, వన్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను అనమాట. ఈ కూరగాయ ముక్కలు కొంచెం సేపు మగ్గితే మనకి అయిపోతుంది అనమాట చక్కగా. ఇలా చేసుకుంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఈజీగా అయిపోతుంది. అలాగే పెసరపప్పు ఇంకా గోధుమ రవ్వ రెండు కూడా మంచివే కదా, డిన్నర్గా చేసుకోవచ్చు, లంచ్గా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు. ఎలాగైనా ఈ రెసిపీని చేసుకొని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ రోజైతే నేను ఈ రెసిపీ చేయబోతున్నాను. పిల్లలకేమో స్నాక్స్ తీసుకొచ్చేసాను కదా, సో వాళ్ళైతే స్నాక్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు డిన్నర్ ఏం చెయ్యరు. మీ మా కోసం అయితే నాకు మా వారికి చేసుకుంటున్నాను. ఇలా నడుస్తూ ఉందన్నమాట. మరి మీరేం స్పెషల్ చేసుకున్నారు? నా vlog చూస్తే మీకు అర్థమవుతుందండి నేను వెయిట్ లాస్లో మెయింటైన్ చేసుకోవడానికి ఎలా తింటున్నాను, ఏం చేస్తున్నాను అన్నీ కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి మీరు vlogs కంపల్సరీగా కంటిన్యూగా చూస్తూ ఉన్నారనుకోండి, మీకు తెలుస్తుంది అప్పుడు ఏం తినాలి, ఎలా తినాలి అని చెప్పేసి. నెయ్యి వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, కొంచెం ఆయిల్లో కూడా మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా వేస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కొంచెం మగ్గిపోయింది కాబట్టి కొద్దిగా చిటికెడు పసుపు, అలాగే సాల్ట్, సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసుకొని సాల్ట్ చెక్ చేసుకుందాము. మనం వన్ అండ్ హాఫ్ కప్పు వాడాం కదా మొత్తం. వాటర్ వచ్చేసి ఒక కప్కి ఒకటి ఈస్ట్ వన్ ఈస్ట్ వన్ అయితే సరిపోతుంది. పసుపు కూడా ఉప్పు వేసాం కదా, ఒక నిమిషం పాటు ఈ రెండింటిని కూడా తిప్పేద్దాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుంటాను. ఇక ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్ ఏమో పెసరపప్పు కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ అయింది కదా. వన్ కప్పు రవ్వకి ఈ గ్లాస్ వాటర్, పావు గ్లాస్ వాటర్ అయితే వాడుతున్నాను. రెండోది కొంచెం హెల్త్గా అయితే వాడుతున్నాను అనమాట. ఇంచుమించు వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వను బట్టి తీసుకుంటాయి కదా వాటర్ కూడా మనకి. సో వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాము మనం. సేమ్ ఉప్మా ప్రాసెసే, కాకపోతే ఏంటంటే పెసరపప్పు యాడ్ చేసుకుంటాం ఇందులో, అంతే తేడా. ఒకసారి ఉప్పు చెక్ చేస్తున్నాను, సరిపోయిందండి ఉప్పు మంచిగానే. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం కాదు, పొడి పొడిగా రాకుండా కొంచెం ముద్దగా వస్తుంది, అంతే తేడా. ఒక కప్పు రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడే రెండింటిని ఒకసారి కలుపుకుందాము. వాటర్ అయితే సరిపోతాయండి. విజిల్ పెట్టుకొని నాకు తెలిసి వన్ విజిల్ అయితే సరిపోతుంది. వన్ విజిల్ పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకున్నామంటే అయిపోతుంది. భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకుందాం వచ్చు, నేను పైన యాడ్ చేస్తాను కొత్తిమీర. కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. ఇక ఆల్మోస్ట్ వన్ విజిల్ అయితే సరిపోతుంది. మరీ హైలో పెట్టొద్దు, కొంచెం మీడియంలో పెట్టుకుందాం. హైలో పెడితే త్వరగా మాడిపోతుంది, అందుకని చెప్పేసి హైలో పెట్టుకోవద్దు ఇప్పుడు. సో అయిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఓకే, చక్కగా పొడి పొడిగా అయితే వచ్చేసింది ఉప్మా. చాలా బాగుంది కదా. ఒక్క స్పూన్ ఆయిల్తో, అంటే ఒకటే స్పూన్ నెయ్యితో అయితే చేసేసాను. ఇప్పుడు సర్వ్ చేద్దాం మా వారికి. టేస్ట్ ఎలా ఉందో అడిగి చెప్దాం. అనిపిస్తుందో చూడండి, టేస్ట్ ఆయనే అడిగి కనుక్కుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. చూడండి, ఉప్మా లాగే ఉంది సేమ్ స్ట్రక్చర్, కాకపోతే ఆయిల్ ఎక్కువ వేయకుండా, మనం ఉప్మాకి ఎంత ఆయిల్ వేయాల్సి వస్తుంది, ఒకటే స్పూన్. మీరు చూసారు కదా గీ ఎంత వేసాను అంతే. ఇక రెడీ అయి కూర్చున్నారు.
మూవీకి.
ఏ movie
తెలీదు.
తెలీదా? తెలియకుండా movie కి వెళ్తున్నావా భక్తి? Wow great.
yeah.
Pushkar, ఏ movie
మన శంకర వరప్రసాద్.
మీకు తెలుసా? మన శంకర వరమ ప్రసాద్ అంట. మాకైతే తెలియదు ఈ పేరు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరి ఫోర్స్ మీద వెళ్తున్నావు movie కిందకి?
నా కోసమే నేను.
నీ ఫోర్సేనా? బుర్ర తింటున్నాడండి movie రిలీజ్ అయిన దగ్గర నుంచి, ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అని చెప్పి. ఇంకా తప్పదని సాటర్డే అనమాట, ఈరోజు వీకెండ్ కదా, తీసుకువెళ్దాం అని చెప్పి వాళ్ళ డాడీ ఉన్నప్పుడే వెళ్ళొద్దాం అనేసి బయలుదేరుతున్నాం అనమాట. ఏ షోకి బుక్ చేసామంటే, ఏ షో అంటారు దీన్ని, సెకండ్ షోనా? సెకండ్ షో నైన్ థర్టీ అనమాట నైట్. సో అక్కడ వెళ్ళిన తర్వాత movie ఎలా ఉందనేది movie చూసి బయటకు వచ్చిన తర్వాత చెప్తాను నేను ఎలా ఉందనేది, నా పర్సనల్ రివ్యూ. అందరిదైతే బాగానే ఉందనే టాకే వచ్చింది. ఫ్యామిలీ movie, చిరంజీవి గారిది, వెంకటేష్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఓకే బాగానే ఉంటుంది ఫ్యామిలీ ఆడియన్స్కి. నాకైతే అలాంటి మూవీసే ఇష్టం అండి. నాకు ఆ ఫైటింగ్లు, యాక్షన్లు పెద్ద పెద్ద అవి నచ్చవు అనమాట. సో అందుకని చెప్పి
Anusha sitting
నరక చూపిస్తుంది. హాయ్ గోర్చుకున్నది, ఏం ప్రాబ్లం లేదు, ఏం తగలవు.
మీది తెలగవా?
అది పెట్టుకున్న తీరు పెట్టుకుంటే ఏం తగలవు. కార్ లేకపోతే ఇలా ఉంటే కష్టం.
ఆ కారేమో అక్కడ వదిలేసి వస్తుంది.
కారేమో అక్కడ, మేమేమో ఇక్కడ, ఏం చేద్దాం
నీ ఫోన్ నా చేతుల నుండి కింద పడాలి అనమాట.
ఏంటి?
నీ ఫోన్ నా చేతుల నుండి కింద పడాలి.
అస్సలు పడ. మళ్ళీ థియేటర్కి అయితే వచ్చాము. movie లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. బాగానే ఉన్నారండి లోపల, బాగానే ఉంది, పర్వాలేదు, తర్వాత తెలుస్తుంది.
ఎక్కడికి వెళ్ళినా టామ్ అండ్ జెర్రీలా గొడవలు పడుతూనే ఉంటారా చెప్పండి. బ్రేక్ టైం చాలా బాగుంది movie, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఫుల్ fun ఉంది చూడండి. ఓకే, లేదు మా వాళ్ళు అయితే ఇగోండి పాప్కార్న్ తీసుకున్నారు, Cool drink. Super super.
పెద్ద నగరగేసుకొచ్చింది. షో.
Finally movie అయితే అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తాం. movie చాలా బాగుంది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. శంకర్ వరప్రసాద్ కూడా ఫుల్ రష్ ఉందండి movie. జనాలు సెకండ్ షోకి కూడా ఇంత రష్.
ఇగో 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 మమ్మీ, ఈ ఫ్లాష్ దగ్గర వైట్ వైట్ వస్తున్నాయి.
ఇంటికి రీచ్ అయ్యాము movie నుంచి. ఫుల్ చలి అంటే ఫుల్ చలి, ఫుల్ చలి వచ్చేసింది. ఆటోలో వచ్చేసరికి టైం వచ్చేసి twelve forty. So good morning and good night all of you. ఇంతటితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.